హలో, ప్రభుత్వం వారు రకరకాల వ్యాపారవేత్తలు కానీ, యాక్టర్లు కానీ, డాక్టర్లు కానీ ఇలా రకరకాల వారి వద్ద నుంచి ట్యాక్సుల రూపంలో డబ్బు వసూలు చేస్తుంది. అదే డబ్బుని మళ్ళీ ఏ రాష్ట్ర నాయకుడు నెగ్గితే సీఎంగా అదే నాయకుడు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతానికి అభివృద్ధి ఏ కోశాన్ని లేదు. మరి ఏ విధంగా తీసుకొచ్చారో, ఇప్పుడు సీట్లో ఉన్న నాయకుడు ఎలా చేశారో అది వాళ్ళకే తెలియాలి. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ ఏ కోశాన్ని అభివృద్ధి లేదు, అంతా అధ్వాన్న పరిస్థితిలో ఉంది. కనుక ఒకసారి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడు ఆలోచించి మన రాష్ట్రానికి మంచి నాయకుడు కావాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మన పిల్లల భవిష్యత్తు బాగోవాలని కోరుకున్నవారు ఒక్క పవన్ కళ్యాణ్ని గుర్తుపెట్టుకోవటం ఎంతైనా మంచిది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తన సొంత కష్టపడ్డ సొమ్ము ప్రజలకి నీళ్ల వలె దారపోసేస్తున్నారు. కనీసం భార్య పిల్లలకు కూడా ఏదో కొంత ఖర్చులు ఉంచుకున్నా కానీ ఆయన భార్య పిల్లలు ఉన్నారు కదా ఆయనకు కూడా మరి ఏదో కొంతవరకు ఉంచినా కానీ చాలా మట్టికి ప్రజలకే నీళ్ల వలె దారపోసేస్తున్నారు. ఈ విషయం ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత గొప్ప వ్యక్తిని ఇంకా చాలామంది వ్యక్తులు గుర్తించలేకపోతున్నారే అనే బాధ. ఈ రోజుల్లో ఇంత గొప్ప వ్యక్తి ఎవరున్నారో ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా గుర్తు తెచ్చుకోండి. కనుక ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ని రాబోయే ఎన్నికలు ఇంకా రోజులు మాత్రమే ఉన్నాయి కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ చేజార్చకుండా గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి జనసేన పార్టీని గెలిపిస్తే పవన్ కళ్యాణ్ గారు అన్ని రకాలుగాను కేంద్రం వద్ద నుంచి డబ్బు కూడా తీసుకొచ్చి ఆయన సద్వినియోగం చేస్తారు. కానీ రాష్ట్ర బాగు కోసం, ప్రజల బాగు కోసం దుర్వినియోగం మాత్రం చేయాలనే విషయం బాగా గుర్తుపెట్టుకోవలసిన విషయం. కనుక ప్రతి ఒక్కరూ గమనించి జనసేన పార్టీకి ఓటు వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.